అవి పది సంవత్సరాలు అయిపోయింది కంప్లీట్. అది మళ్ళీ సర్జరీ చేయాలంటే అది ఇరిగిన ఎముకల కన్నా మళ్ళీ అది కొయ్యాలి కాబట్టి చాలా అమౌంట్ అడుగుతారు. కనీసం నలభై నలభై ఐదు వేలు అయిపోతాయి. తీయలేని పరిస్థితిలో దాన్ని అలాగే ఉంచేసా. అయినా దేవుడి కృప వల్ల నాకు ఏ ఆటంకం లేదు. అది కనీసం మినిమం మూడు కేజీలు ఉండు ఉంటాయని అంచనా వేశారు డాక్టర్లు. అయినా అలాగే ఏ దేంట్లో కూడా తొట్టిల్లకుండా దేవుడు నన్ను మంచిగా కాపాడి, మంచిగా ఏ నొప్పి లేకుండా, ఇన్ఫెక్షన్ లేకుండా దేవుడు కాపాడ్డాడు. తర్వాత దేవుడు నన్ను నడిపించిన విధానం ఏంటంటే, చాలా హాస్పిటల్కి వెళ్ళాను. సరే అని అలాగే ఉన్నాను. ఆ కాళ్ళు ఆ రాడ్లతోనే అలా ఉన్నాను, ఏమీ ఇబ్బంది ఏమీ లేదు. కానీ కాకపోతే ఏంటంటే ఎప్పటికైనా వయసు పైబడిన కొందుగా ఇన్ఫెక్షన్ రావచ్చు, లేకపోతే బలహీన పడిపోయి రాడ్లు తీయలేకపోతే చాలా నేను ఇబ్బందులు పడిపోయేవాడిని. అయినా దేవుడు మహాకృప వల్ల మరి గుడ్ సమరిటన్ హాస్పిటల్ వంగాయగూడెం ఏలూరు, ఆ హాస్పిటల్లో క్యాన్సర్ హాస్పిటల్కే మంచి ప్రాముఖ్యత. దీంట్లో ఎముకలు ఉన్నాయని తెలియదు ఎవరికి చాలా వరకు. కానీ దేవుడు మహాకృప కట్టి నన్ను దేవుడే అక్కడికి నడిపించాడు. కానీ అక్కడ వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదిస్తే మరి ఆరోగ్యశ్రీలు అయితే ఒకటి అయ్యిద్ది, రెండోది అయితే డబ్బులు పే చేయాల్సి వస్తుందన్నారు. కానీ డాక్టర్ గారు భయంతో ఎంత అయితే సార్ అంటే చాలా తక్కువే అయితేలే అని చెప్పారు. అప్పుడు దేవుడు చాలా మేలుని బట్టి ఒకటైతే ఆరోగ్యశ్రీలో తీశారు, రెండోది అయితే కొంత క్యాష్ కట్టాను. ఆ దేవుడు మహాకృప వల్ల చాలా తక్కువతో అయిపోయింది. కానీ హాస్పిటల్కి నేను పదో తారీఖున వెళ్ళినప్పుడు వెయ్యి రూపాయలతో వెళ్ళా హాస్పిటల్. వేలతో కూడిన పని కదండి. కానీ అది దేవుడు మహాకృప వల్ల మళ్ళీ మా మరదలు ఉంది ఏలూరులో, వాళ్ళు ఫోన్పే చేస్తే క్యాష్ ఫోన్పే చేసి సర్జరీ ఏర్పాటు చేశారు. అయితే నా నా దగ్గర వాళ్ళని ముందు ఎందుకు బాధ పెడతామని సర్జరీకి మూడు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయిపోయాక మా వాళ్ళకి ఎవరికి ఫోన్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు పనులు చేసుకుంటారు, వాళ్ళకి ఆటంకాలని చేయలేదు. సర్జరీ తర్వాత ఫోన్ చేశాను, అయినా వాళ్ళు సక్రంగా తీసుకెళ్ళిపోయారు ఆపరేషన్ థియేటర్లోకి. ఒక సేవకుడు పరిచయం అయ్యాడు నాకు జంక్షన్లో, హనుమాన్ జంక్షన్ దగ్గర నర్సనపాలెం అనే ఒక అక్కడ టి దానియేలు గారు పరిచయం అయ్యాడు. ఆయన కూడా ఏంటంటే చేతి గెడ్డలు వచ్చింది.
ఆయనకి కొంచెం ఆటంకాలు వచ్చినాయి ఆ సర్జరీకి. పక్కన షూరిటీ మనిషి సైన్ లేకపోతే ఏమన్నారు అయితే మరి మావోడిది చేసేసాను సంతకం. ఆయనకైతే ఆపేశారు. ఆయనదైతే చిన్న సర్జరీ, పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు, నాదైతే మూడున్నర గంటల సర్జరీ. కానీ వాళ్ళు సైన్ కూడా నేనే చేసేసాను. అడిగారు మా వాళ్ళు వస్తున్నారండి, మామూలుగా రన్నింగ్లో ఉన్నారు వాళ్ళు, వస్తున్నారంటే వాళ్ళు వచ్చేసరికి నన్ను ఆపరేషన్ థియేటర్ ఐసీలో నుంచి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళిపోయారు. అప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేసుకున్నా. ఈ ఎందుకంటే ఈ స్టక్ అయిపోయి ఉంటాయి నాకు తెలిసి. అంతకుముందు నేను ఫస్ట్ సన్ రైజ్ హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి డా డాక్టర్ గారిని సంప్రదిస్తే ఇది చాలా ఇద్ది ఇంకా ఖర్చు, అవి నట్లన్నీ ఓడతాయో రావో కూడా తెలియని పరిస్థితి, అవి చాలా కాలం అయింది కదా, నువ్వు చాలా లేట్ చేసావు, అందిట్లో ఆ కాళ్ళు బాగా పూడుకుపోయింది, బాగా దాన్ని కొయ్యాలి, అదంతా కండబట్టేసింది అని చెప్పారు. అయితే దేవుడు మా కృప ముగ్గురు డాక్టర్లు చక్కగా దాన్ని చాలా కష్టపడ్డారండి. సుత్తులతో కొట్టి అది రాకపోయినా చాలా బాగా చేశారు. మూడు ఆపరేషన్లు అన్నమాట. మోకాల్లో ప్లేటు, కింద మామూలు పైన కాల్లో రాడ్లు మూడు తీసేయటం జరిగిందండి. దేవుడు మహాకృపను బట్టి ఆ హాస్పిటల్ కూడా ఒక చాలా బాగుంది. నర్సింగ్ను చూసి నేను ఆశ్చర్యపోయా. నేను చాలా హాస్పిటల్ తిరిగా. ఏదో లోకానుసారమైన మాటలు ఉంటాయి కదా, ఏంటంటే మామూలుగా ఎవరన్నా రిక్వెస్ట్ చేసి మనం అది ఇది అని అడుగుతుంటే నర్సింగ్ ఇసుక్కుంటారు కదా, బాగా కోప్పడతారు. అక్కడైతే దేవుని పిల్లలండి, వాళ్ళని చూసి నిజంగా నేను అవక్కైపోయా. ప్రేమ అంటే వాళ్ళు చాలా బాగా చూపించారు. నర్సింగ్ అంతా చాలా అది సంస్థది ఆర్సీఎం, కానీ చాలా డీసెంటు ప్రార్థన. ప్రతి ఒక్కరు డ్యూటీ ఎక్కే ముందు వాళ్ళకి మన అసెంబ్లీ ఎలా ఉంటుంది స్కూల్లో, అలాగే వాళ్ళకి ప్రేయర్ ఉంటుంది చర్చిలో. ప్రేయర్ చేసుకున్నాకే వాళ్ళు ఎవరికి వాళ్ళ డ్యూటీలోకి వెళ్తారు. చాలా వినయం. హాస్పిటల్ కూడా చాలా నీట్నెస్, చాలా బాగుంది. మన ఇంటికన్నా బాగుంది అది హాస్పిటల్. వాళ్ళు చూపించే ప్రేమ పిల్లలు నిజంగా చాలా ఏడుపు వచ్చింది. అసలు ఉంటే నిజంగా వీళ్ళ మధ్యలో ఉంటే బాగుంటుంది అన్నంతగా ఉందండి. చాలా ప్రేమ చూపిస్తున్నారు వాళ్ళు. ఏ మాత్రం ఏ పేషెంట్ ఏది అడిగినా అస్సలు ఇసుకోకుండా చాలా దేవుని యందు భయభక్తులతో చాలా బాగా చేశారండి. ఇది దేవుడు మహాకృప. మరి నా జీవితంలో ఆయనకి చాలా రుణపడి ఉంటాను. మంచిగా సర్జరీ జరిగిందండి. కానీ పన్నెండో తారీఖున సర్జరీ జరిగింది. మరలా పన్నెండు రాలేదు. ఇవాళ ఎన్ని తారీఖు ఎంతండి? తొమ్మిదో తారీఖు. దేవుడు మహాకృప వల్ల నెల కూడా అవ్వకుండా మీ మధ్యలో నన్ను నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి లెక్కలేని స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. ఇది ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మంచిది. దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి మనందరం కూడా రుణస్థులుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమైన వారిగా మన జీవితాలు ఎప్పుడు కూడా మంచిది. ఏదేమైనా నెల రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలనుకున్నారు, కానీ మొన్న ఎప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు నేను మీటింగ్కి వెళ్తున్నాను అన్నాడు అనమాట బైక్ మీద. సరే, ఏదేమైనా దేవుడు చాలా కృప, కనికరము, దయ ఎప్పుడు కూడా మన పట్ల ఉంచుతున్నందుకు నిజంగా మనము ధన్యులము. దానిని మన జీవితాంతం వరకు కూడా కాపాడుకోవాల్సిన ఒక చిన్న బాధ్యత మనందరం కూడా కలిగి ఉండాలని కోరుకుంటూ అందరం కూడా తలను వంచుకుంటూ ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మరొక ఆదివారము తండ్రి మీ వాక్యం దగ్గరికి మేము వచ్చి ఉన్నాం, నీ పాదాల చెంతకి మేము వచ్చి ఉన్నాం. దేవా, నాతో మాతో మీరందరూ కూడా తండ్రి నాయన, మీ ముగ్గురు కూడా నాయన మాతో మాట్లాడు.